హలో అండి, welcome to Vidhathri Vastra. నేను మీ సబిత. చాలా చాలా thanks అండి. ఎందుకంటే యూట్యూబ్లో ఒక 200-300 వ్యూస్కే మనకి ఇంత మంచి 15 ఆర్డర్స్ వచ్చాయండి లాస్ట్ వీడియోకి మనకి. నాకు ఇందులో ఆల్మోస్ట్ 5 to 6 years experience ఉంది. ప్రతి డ్రెస్, ప్రతి క్వాలిటీ పైన, ప్రతి శారీ పైన అవగాహన ఉంది. కాకపోతే యూట్యూబ్లో నుంచి ఇంత త్వరగా అంటే మనం ఇప్పుడు ఎవరైనా ఛానల్స్ చూస్తాము, చూడగానే మనం ఆర్డర్ చేయము. కాకపోతే ఇంత త్వరగా మీరు నమ్మి పేజీని ట్రస్ట్ చేసి ఒక్కొక్కరు సీరియస్గా చెప్తున్నాను, 2 2 3 3 dresses తీసుకున్నారు. కాకపోతే వీడియో కాల్లో చేసి చూసి తీసుకున్నారు. చాలా రీజనబుల్ ఉన్నాయి ప్రైజెస్ అని చెప్పారు. ఈ రోజు కూడా మంచి కలెక్షన్తో మనము స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు మనము kantha stitch, knot work, hand block printed dresses చూద్దామండి. ఫస్ట్ వెరైటీ అండి, ఇది kantha stitch dress, all over kantha stitch వస్తుంది మనకి. దీని స్పెషాలిటీ ఏంటంటే హకోబా చూడండి, హకోబా డిజైన్ వస్తుంది. ఇలా హకోబా డిజైన్ కి ఇలా మొత్తం కాంతా స్టిచ్ వస్తుంది. చాలా వర్క్ ఉందండి ఇది. నెక్ ప్యాటర్న్ కి కూడా మనకు ఇలా నెక్ కూడా నీట్ గా ఇచ్చారు చూడండి. హకోబా, హకోబా మీన్స్ ఇలా హోల్స్ హోల్స్ ఇలా చేసి తర్వాత వర్క్ వస్తుంది. ఇది ప్యూర్ mul కాటన్ అండి. ప్యూర్ mul కాటన్ పైన హకోబా వర్క్. 3 పీస్ సెట్ అండి. టాప్, బాటమ్, దుపట్టా. మీకు హ్యాండ్స్ కి కూడా ఇలా వర్క్ వస్తుంది. లుక్, ఓవర్ లుక్ ఇలా వస్తుంది. చాలా హైట్ వస్తాయండి వర్క్ మనకి ఇది. చూడండి ఇలా. వీటికి దుపటాస్, దుపటాస్కి కూడా మనకి ఎండ్లో ఇలా ఇట్లా లైన్ వస్తుంది. సెంటర్లో మొత్తం బూటీస్ వస్తాయి మనకి. ఎండ్లో ఇలా లైన్ వస్తుంది మనకి, ఒక లైన్ వర్క్ వస్తుంది. అంతా ఈ సిల్క్ థ్రెడ్స్తో వర్క్ అండి. చాలా టైం టేకింగ్ అండి ఇవన్నీ. హకోబాకి ప్లస్ హకోబా చేయడము ప్లస్ ఇది హ్యాండ్ వర్క్ అనేది. చాలా మంచి పీచ్ కలర్ అండి ఇది, dark peach colour. Next colour అండి, డార్క్ పాచి గ్రీన్. ఇది డార్క్ పాచి గ్రీన్, కొంచెం లైటింగ్కి ఇలా కనిపించవచ్చు, కాకపోతే డార్క్ పాచి గ్రీన్. దీన్ని కూడా హకోబా వర్క్, ఇలా ఆల్ ఓవర్ హకోబా వర్క్ వస్తుంది. 3 పీస్ సెట్ అండి. 3 పీస్ సెట్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది. బాటమ్ కూడా ఇందులోనే వస్తుంది. దుపటాకి ఆల్ ఓవర్ స్మాల్ బూటీస్ వస్తాయి. ఎండ్లో వస్తుంది. Next colour light baby pink. Light baby pink కి మనకి ఇలా హకోబా వర్క్ ఇలా వస్తుంది. నెక్ కూడా అండి మనకు చాలా ఇట్లా బిగ్ బ్రాడ్ చేసుకోవచ్చు అండి. బ్రాడ్ నెక్ ఇస్తారు మనకి. కాంతా స్టిచ్, మంచి కాంతా స్టిచ్ అండి ఇది. హకోబా వర్క్ ఇది చేయడానికే మనకు జస్ట్ హకోబా మీటర్ ఎంత ఉంటుందో ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది. వాటికి హకోబా వర్క్ చేసి మళ్ళీ కాంతా స్టిచ్ ప్రింట్ వేసుకొని చేయడం అనమాట. చాలా మంచి కలెక్షన్ అండి ఇది, యూనిక్ కలెక్షన్. దుపట్టాస్ ఇంతకుముందు చూపించినట్టే అండి, సేమ్.
ఇలా స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చి ఎండ్కి ఇలా వస్తుంది. చాలా ప్లెజెంట్ కలర్ అండి. వచ్చి సైడ్స్ కి అన్ని స్మాల్ స్మాల్ బూటీస్ వచ్చాయి. ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయండి మనకు. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాము. నెక్స్ట్ కలెక్షన్ not work అండి. Not work చూడండి, మీకు నెక్ కి ఇలా ఇలా క్రాస్ స్టిచ్ వచ్చి ఇలా వచ్చింది. వర్క్ ఒక్కసారి చూపించరా. చాలా డీటెయిలింగ్ వర్క్ అండి ఇది. చూడండి, చాలా డీటెయిలింగ్ వర్క్, చాలా హెవీ వర్క్. చూడండి, ఇది ప్యూర్ మల్ కాటన్ అండి. ప్యూర్ మల్ కాటన్ పైన వస్తుంది మనకి ఇది. ఇలా క్రాస్ ప్యాటర్న్ వస్తుంది. ఇలా క్రాస్ ప్యాటర్న్ వచ్చి నెక్ కి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ స్మాల్ స్మాల్ బూటీస్ వస్తాయి. ప్యూర్ రెడ్ అండి, మంచి రెడ్. ఇది కూడా 3 పీస్ సెట్. మనకు బాటమ్ కూడా ఇందులోనే వస్తుంది. 4 meters, 4.5 meters cloth వస్తుంది మనకి ఇది. దుపట్టకు కూడా మనకి ఇలా స్మాల్ బూటీస్ వస్తాయి. దుపట్టాస్ కూడా ఇలా మొత్తం ఆల్ ఓవర్ స్మాల్ బూటీస్ వచ్చి ఇలా వస్తుంది. ఎండ్కి ఇలా చిన్న థ్రెడ్ వర్క్ ఇచ్చారు ఇలా. చాలా అంటే దుపట్టా మనకి డ్రెస్ చాలా హెవీ వర్క్ ఉంది కాబట్టి చాలా దుపట్టా కొంచెం సింపుల్ గా చేశారు. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, 1900 ఫ్రీ షిప్పింగ్. మనం ఒక్క వర్క్ చేయించుకుంటే ఎంత ఎంత ఎక్స్పెన్సివ్ మనకు ఐడియానే ఉందండి. ఇవన్నీ హ్యాండ్ వర్క్ ప్లస్ మనకి ఎక్కడెక్కడ చిన్న ఫోల్డింగ్ కూడా రాదండి. ఎంత హెవీ వర్క్ చేసినా కూడా మనకు చూడండి ఎక్కడ చిన్న ఫోల్డింగ్ అనేది కూడా రాదు. అంత నీట్ ఫినిషింగ్ ఉన్నాయి మనకి ఇవన్నీ, చాలా నీట్ ఫినిషింగ్ ఉన్నాయి. నెక్స్ట్ బేబీ పింక్, ఇది కొంచెము లావెండర్ బేబీ పింక్ టైప్ లో ఉంది చూడండి. నెక్ కి ఇంతకుముందు వేరే ప్యాటర్న్. మనకి ఈ థ్రెడ్స్ కొంచెం వీడియోలో డిఫరెంట్ గా కనిపించిన క్లారిటీ అలాగా నేను మంచి పిక్ పెడతానండి మీకు పర్సనల్ గా. ఎవరికైనా మంచిగా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు మెసేజ్ చేయండి, నేను పిక్ పెడతాను మీకు. చాలా క్లాసీగా ఉన్నాయండి. ఇది మల్ కాటన్, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇది కొంచెం థిక్ ఉంటుంది, ఇది ఇంకా చాలా థిన్ గా వస్తుంది దుప్పట. 4 meters, 4.25 అలా వస్తుంది ఫ్యాబ్రిక్. చాలా బాగుంటాయి. నెక్స్ట్ కలెక్షన్, ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. కాంతా వర్క్, థ్రెడ్ వర్క్, ఇది ఇలా వస్తుంది. సెంటర్ పార్ట్ లో మనకి ఇలా వచ్చి సైడ్స్ కి ఇలా వస్తుంది, అటు ఇటుగా మొత్తం వర్క్ వస్తుంది. ఇందులోనే బాటమ్ వస్తుందండి. ఇది చాలా స్టార్చ్ చేసి వస్తుందండి క్లాత్. మనం కొంచెం హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ ఇస్తే బెటర్. ఎందుకంటే చాలా నేను అడిగాను, అడిగితే వాళ్ళు చెప్పారు ఇది వర్క్ చేయడము ఇట్లా ఫోల్డింగ్ అంతా రాకూడదు అని చెప్పి వాళ్ళు స్టార్చ్ చేసి వేస్తారంట అండి. అందుకే మనకి ఇలా ఇలా అనిపిస్తుంది. కొంచెం ఒక్కసారి హ్యాండ్ వాష్ వాటర్ లో వేసేసి తీసి వర్క్ మనము స్టిచ్చింగ్ ఇచ్చేస్తే చాలా బెటర్ గా ఉంటది. దుప్పట చూడండి ఎంత హెవీగా ఉందో, ఆల్ ఓవర్ దుప్పట.
మీరు వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ దుపట్టా వస్తుంది. నెక్స్ట్ వెరైటీ మనకు ఇవి బ్లాక్ ప్రింట్స్ అండి. బ్లాక్ ప్రింట్స్ పైన మనకి వర్క్ అన్నమాట. మీకు ఎలా ఇక్కడ చూపిస్తే అర్థమవుతుంది. ఇది ప్లెయిన్ బ్లాక్ ప్రింట్, ఇది వర్క్. వీటికి వెరైటీగా ఐడియా వస్తుంది చూడండి. ఇలా వైట్ పైన బ్లాక్ ప్రింట్, ఈ బ్లాక్ ప్రింట్ పైన మళ్ళీ వర్క్, ఇది వర్క్ చేసింది. ఇది ప్లెయిన్, ఇది వర్క్, స్కై బ్లూ మెరూన్ ఇలా వర్క్ చేశారు. ఇది ప్లెయిన్. చాలా ఇవి స్టిచ్చింగ్ అయిపోయాక చాలా మంచి లుక్ వస్తాయండి మనకి ఇవి. వీటికి ఏం చేశారంటే బ్లాక్ ప్రింట్స్ బాటమ్ కి వేరే ఇలా సన్న ప్రింట్ ఇచ్చారండి. సన్నగా ఇలా స్మాల్ స్మాల్ ప్రింట్ ఇచ్చారు. మనము దీనికి దుప్పటా కూడా ఇది దీనికి మ్యాచ్అప్ చేశారు. ఇలా దుప్పటాకి చూడండి, మళ్ళీ ఇలా సన్నగా వర్క్ ఇచ్చి మళ్ళీ ఇలా థ్రెడ్ వర్క్, బ్లూ మెరూన్ ఇలా థ్రెడ్ వర్క్ చేశారు. ఎండ్కి ఇలా చేశారు. మీరు ఇలా బాటము ఇది దుప్పట్టా కూడా మళ్ళీ మీరు ప్లేన్ బ్లూ డ్రెస్ అలా స్టిచ్ చేయించుకొని కూడా మీరు ఇంకొక డ్రెస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఎలిగెంట్ ఉంటుందండి. ఇది ఒక స్టిచ్ చేసేసుకోండి. ఇలా వైట్ టాప్ తీసుకొని మళ్ళీ బాటమ్ పటియాలా చాలా లెంత్ వస్తుందండి. పటియాలా ప్యాంట్ అలా స్టిచ్ చేయించుకొని ఇది వేసుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ ఉంటది. ఇవి ఓన్లీ కుర్తీస్ అండి, బ్లాక్ ప్రింట్స్ పైన కుర్తీస్ ఇవి మనకి. ఇది ఓన్లీ వన్ పీస్ సెట్ చూడండి. ఇలా వైట్ ఉంటుంది, ఆఫ్ వైట్ కి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ కి మనకి ఇలా ఇది బ్యాక్ సైడ్ చూపించిన ఒకసారి. ఇది back side ash colour, ash colour కి మళ్ళీ ఇక్కడ బ్లాక్ ప్రింట్, ఇది వర్క్ మొత్తం థ్రెడ్ వర్క్ చేస్తారు. ఇది ప్లెయిన్, ఇది ప్లెయిన్, ఇది వర్క్ అన్నమాట. ఫ్రంట్ సైడ్ ఇలా వర్క్ వస్తుంది మొత్తం block prints with work. Hands 3/4 sleeves ఇస్తారండి. 3/4 స్లీవ్స్ కి ఎండ్కి ఇలా మళ్ళీ బ్లాక్ ప్రింట్ విత్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ డిఫరెంట్గా ఉంటాయండి. మీరు జీన్స్ పైకి, లెగ్గిన్స్ కి దేనికైనా పేరప్ చేసుకోవచ్చు. జీన్స్ కి మీరు ఇంకా ఏమైనా డిఫరెంట్ గా వెళ్ళాలి అంటే కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఇవి చూడండి. ఇవి 850 free shipping, 850 free shipping అన్ని. ఇది నెక్స్ట్ పింక్, బేబీ పింక్ పైన స్కై బ్లూ డార్క్ బ్లూతో చేశారు వర్క్ చూడండి. నేను మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇది బ్యాక్ సైడ్. ఈ రెండు కంపారిజన్ చూపారు. ఇది వర్క్ ఇలా రొటీన్ గా కాకుండా డిఫరెంట్ గా ఉంటాయి కలెక్షన్. నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇందులో white with blue, elegant colour. ఇంతకుముందు యాష్ చూసాం కదండి, ఇది బ్లూ. బ్లూకి డార్క్ బ్లూ, స్కై బ్లూ రెండు చేశారు. హ్యాండ్స్ కి 3/4 స్లీవ్స్ ఇచ్చారు. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి స్టిచ్చింగ్ కి. 850 free shipping. చూసారు కదండి, మన దగ్గర kantha stich dresses, ఇంకా knot work dresses, block print dresses చూసాము. అలాగే మన దగ్గర kantha stich dupattas కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి టస్సర్ ఫ్యాబ్రిక్ పైన దుపట్టాస్ అండి. టస్సర్ ఫ్యాబ్రిక్ పైన కాంతా వర్క్ చాలా ఎలిగెంట్ గా ఉన్నాయండి. మీరు వేటి ఇట్లా జస్ట్ ప్లెయిన్ టాప్స్ వేసుకొని ఇవి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి ఇవి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది చూడండి, ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. 650 free shipping. Onion pink అండి. ఇందులో ఇంకా మనకు కొన్ని మ్యాంగో ఎల్లో, కొంచెం లైట్ ఎల్లో, ఇది ఇలా మస్టర్డ్ అలా వస్తుంది. Lemon yellow, sorry, lemon yellow. అందుకే ఎవరెవరు ఉండాలి చెప్పడానికి, కన్ఫ్యూజన్. Ash, last red. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయండి ఇవన్నీ. 650 free shipping dupattas. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తున్నాము మనము. ఎక్కడైనా చెక్ చేసుకున్న తర్వాతనే Vidhathri Vastraకి రండి, తీసుకోండి, మంచిగా ఫీల్ అవ్వండి ఫ్యాబ్రిక్ ని. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అందరికీ. Thank you.